congress చేతిలో telangana రాష్ట్రం తీవ్ర గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటుంది. ఒకప్పుడు telangana రాష్ట్రం అంటే చిన్న రాష్ట్రమైనా చింత లేకుండా ఉంటుంది అనుకునేవారు. ఎప్పుడైతే రాష్ట్రంలో congress అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి ప్రజలకు కష్టాలు మొదలయ్యాయి. అధికారంలోకి వచ్చి రాగానే రేవంత్ రెడ్డి పథకాలు అంటూ మొదటి 2 నెలలు హడావిడి చేశారు. ఫ్రీ బస్ ఒకటి పట్టుకుంది ఈ ప్రభుత్వం. దాన్ని పట్టుకొని మేము మహిళలకు ఉచిత ప్రయాణాన్ని అందిస్తున్నామని గొప్పగా చెప్పుకుంటుంది. కానీ ఈ ఫ్రీ బస్ కారణంగా ఎంతో మంది ఆటో డ్రైవర్లు రోడ్డున పడ్డారు. బస్సుల్లో సీట్ల కోసం కొట్టుకుంటున్నారు మహిళలు. ఈ ఫ్రీ బస్సును అడ్డం పెట్టుకొని మహిళలకు 2500 రూపాయల ఆర్థిక సాయం, తులం బంగారం, స్టూడెంట్స్కి స్కూటీలను గాలికి వదిలేసింది congress. రైతుల విషయంలో కూడా ఇదే జరిగింది. రైతు రుణమాఫీ అంటూ భ్రమ పెట్టారు. కొంతమందికి మాత్రమే అమలు చేసి దాన్ని డైవర్ట్ చేయడానికి కులగణను తీసుకువచ్చింది congress. ఇప్పటి వరకు congress ప్రభుత్వం ఒక్క పథకాన్ని కూడా పూర్తి స్థాయిలో అమలు చేసింది లేదు. కానీ అప్పుల్లో మాత్రం telangana ను ముంచుతుంది. మొదటి ఏడాది congress సర్కారు 1,20,000 కోట్ల అప్పు తీసుకుంది. వాటిని ఏం చేస్తుందో ఒక లెక్క పత్రం లేదు. అంతెందుకు, ఒక్క గతేడాది డిసెంబర్ నెలలోనే 13,000 కోట్ల రూపాయల అప్పు తీసుకుంది. ఈ 15 నెలల పాలనలో డిసెంబర్లోనే పెద్ద మొత్తంలో ఒకేసారి అప్పు తీసుకుంది. ఏం చేస్తున్నారు అంటే ఉద్యోగులకు జీతాలు ఇవ్వడం. ప్రభుత్వం అంటే పెట్టుబడులు తీసుకురావాలి, వచ్చిన ఆదాయంతో ప్రభుత్వ పథకాలను అమలు చేయాలి. కానీ congress మాత్రం అప్పులు తెచ్చి ఖర్చులు పెడుతుంది. అప్పులతో అయినా పూర్తి స్థాయిలో ప్రభుత్వం నడుస్తుందా అంటే అది లేదు. నిధులు చేతులు మారుతున్న కొద్దీ సంఖ్య తగ్గుతుంది. కొన్నిసార్లు అర్హులకు అందకున్నా ఆశ్చర్యపోనవసరం లేదు. ఇది ప్రభుత్వ తీరు. ఆస్తులు సంపాదిస్తాం, తర్వాత జనాలకు పంచుతామని ఎన్నికల ముందు అన్నారు. ఇప్పుడు అప్పు తెచ్చి telangana ను నిండా ముంచుతున్నారు. ఇప్పటి వరకు telangana అప్పులు 1,58,000 కోట్ల చిల్లర. మరోసారి అప్పు అడిగేందుకు congress ప్రభుత్వం ప్రయత్నించినా ఇచ్చేందుకు బ్యాంకులు సిద్ధంగా లేవు. రాష్ట్రానికి అప్పు ఇవ్వాలంటే రాష్ట్రంలో పెద్ద పెద్ద కంపెనీలు ఉండాలి, లేదంటే ప్రభుత్వ పాలనపై మంచి పేరైనా ఉండాలి. ఇక్కడ ఈ రెండూ లేవు. ఉన్న కంపెనీలే తరలిపోతున్నాయి. ఇక స్వయంగా రేవంత్ రెడ్డినే telangana రాష్ట్రం అప్పుల్లో ఉంది, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదని చెప్పుకుంటున్నారు. స్వయంగా రాష్ట్రం దివాలా తీసిందని రేవంతే చెప్తున్నారు. అందుకే బ్యాంకులు అప్పుకు నమ్మడం లేదు. ఈ పాపం ఎవరిది? కాంగ్రెస్ది కాదా?